ఈ వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. వీళ్ళ పాలన మీద పట్టులేదు, అధికారులు వీళ్ళ మాట వింటలేరు, అధికారులు మన్మానీ చేస్తున్నారు, మంత్రులు ఎవరి సంపాదనలో వాళ్ళు మరిగిపోయి మునిగిపోయినారు. కాబట్టి ఈ విధానం మారాలే తప్పకుండా. స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళు చేసి వీళ్ళు పంచాయతీలను ఏ విధంగానైతే నిర్వీర్యం చేసినారో దానికి తగిన గుణపాఠం ప్రజలు చెప్తారనే సంపూర్ణ విశ్వాసం, ప్రగాఢ నమ్మకం నాకున్నదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఈ ఫోటోలోని వ్యక్తుల్ని మీరు చూడండి. ఇది నిన్నటికి నిన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు ఒక ఆదివాసీ మహిళ, ఆమె పేరు వచ్చేసి ఆత్రం ధర్మాబాయి, కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా బండగూడ గ్రామం. ఆమె నిండు చూలాలు, నిండు గర్భిణి. వా అక్కడి నుంచి గవర్నమెంట్ ఆసుపత్రికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని చేరుకోవడానికి రెండు గంటలు నడవాల్సి వచ్చింది. ఎందుకు నడవాల్సి వచ్చిందంటే రహదారి సౌకర్యం లేక. వన్ నాట్ ఎయిట్ వాహనం, అంబులెన్స్ వాహనం వాగు వరకే వస్తుందని అంటే వాగు దాటాలంటే రెండు కిలోమీటర్లు నడవాలి. ఆ నడిచే క్రమంలో ప్రసవం ఆసుపత్రిలో జరగాల్సిన ప్రసవం ఆ వాగొడ్డుకు ఆ ఇసుకలోనే జరిగింది. పర్యవసానంగా ఆ పుట్టిన శిశువు మృతి చెందడం జరిగింది. అప్పుడు ఆ గిరిజన మహిళను తీసుకువెళ్ళి ఆ మన మంచిర్యాల, అక్కడి నుంచి వంద కిలోమీటర్ల దూరంలోని మంచిర్యాలలోని హాస్పిటల్లో అడ్మిట్ చేసి తర్వాత చికిత్స చేశారు. గిరిజనుల పరిస్థితి ఇట్లా ఉంటే వీళ్ళు వేడుకలు, పండుగలు, పబ్బాలు చేసుకొని సంకలు గుద్దుకోగానే సరిపోదు అనే విషయాన్ని మనం ఇంకా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ఎప్పుడు చెప్తుంది దళితుల ఆదివాసుల పార్టీ మాది అని. ఇవాళ ఏమైంది? ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు ఒక ఆదివాసీ మహిళ ప్రసవ వేదన పడుతూ రెండు కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ శిశువు ఎందుకు చనిపో మరణించాల్సి వచ్చింది అనేది ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రభుత్వాన్ని నేను అడుగుతున్న సూటి ప్రశ్న. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం యొక్క వాస్తవాలు ఈ విధంగా ఉన్నాయని తెలియపే ప్రయత్నమే ఇది అనే. ఆసిఫాబాద్ జిల్లాలో ప్రసవ వేదన పడుతున్న గిరిజన మహిళల పరిస్థితి కడు దయనీయంగా ఉన్నది. ఆసుపత్రిలో ఫెసిలిటీ మినిమం ఫెసిలిటీస్ లేవు, అటువైపు రోడ్డు సౌకర్యం లేక గర్భిణీ స్త్రీలు నడవాల్సిన పరిస్థితి. ఇది ఒక్కటే కాదు, మీకు ఇంకా చెప్తా. ఇవాళ సిర్పూర్ టీ మండలం, అదే జిల్లా, గిరిజన జిల్లా, గిరిజన నాయకుడు కుమ్రంభీం పేరు పెట్టుకున్న జిల్లాలో సిర్పూర్ టీ మండలంలోని చీలపల్లె గ్రామానికి చెందిన, లింబుగూడ గ్రామానికి చెందిన గిరిజన మహిళ వెడ్మ మనీషా అనే గర్భిణి ఈ ఆరోగ్యం బాగలేకపోవడంతో ఆసుపత్రికి తరలించే క్రమంలో డోలీ కట్టి కాగజ్నగర్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ మెరుగైన సేవ వైద్య సేవల నిమిత్తం నిర్మల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి పరిస్థితి విషమించడంతో వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఆ వరంగల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. ఈమెకు ఏడాది క్రితం వివాహం జరిగింది. ఇది గిరిజన మహిళల పరిస్థితి.
ఐదు కిలోమీటర్లు బురదలో నడిచిన గర్భిణులు దారి కష్టాలు దాటేదెప్పుడు? ఆసుపత్రికి వెళ్లేందుకు గర్భిణుల అవస్థలు, కిలోమీటర్ల దూరం బురదలో నడక. ఇది ఇంకొక గిరిజనుడు, ఇది మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం, ఇది కోనంపేట. జింజిరి జశ్వంత్ అనే వ్యక్తి ఇంటర్ ద్వితీయ సంవత్సరం జరుగుతూ చదువుతా ఉన్నాడు. మూర్ఛ వ్యాధి వస్తే రోడ్డు సరిగ్గా లేక అక్కడ వాహనం రానంటే వాళ్ళ తండ్రి ఎడ్ల బండి కట్టుకొని తీసుకుపోతుండు హాస్పిటల్కి, మన మార్గ మధ్యలో చనిపోయాడు. ఇది ఇది నిజమైన పరిస్థితి, దీనికి అదా అద్దం పడుతుంది. ఈ విధంగా ఉంటే సీతక్క గారు ఏం చెప్తారు? త్వరలో నాలుగేళ్లలో ప్రతి ఊరికి తారు రోడ్లు, వాగులపై వంతెనలు. ఈనాడు ముఖాముఖిలో మంత్రి సీతక్క గారి సీతక్క గారు పంచాయతీరాజు మినిస్టర్ కూడా, ఆదివాసీ మహిళ కూడా, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి గ్రూప్లో ఇంపార్టెంట్ మెంబర్ కూడా. అటుపోతే ఇవాళ మా జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి కూడా. వీరి బాధ్యత రహితమైన లెక్కలు చూడండి ఎట్లున్నాయి అనేది. ఇది పరిస్థితి అట్లా ఉంటే రోడ్ల పరిస్థితి ఈ ములుగు జిల్లా వెంకటాపురంలో ఎట్లున్నది ఒకసారి చూడండి. ములుగు జిల్లా వెంకటాపురం నుంచి భద్రాచలం వైపు వెళ్ళే రహదారి దుస్థితి ఇది. ఇది మీ జిల్లాలోనే. కాబట్టి పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ఎందు ఎందుకు ఈ విషయాలు తెలియజెప్పాల్సి వస్తుందనంటే, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పేరిట మీరు వేడుకలు చేసి ఆదివాసులకు ఏదో మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. ఒక్క కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అటవీ ప్రాంతాల్లో అనుమతుల కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంటుకు కొంత మొత్తం చెల్లించాలి. అది నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఎప్పుడైనా అక్కడ రోడ్డు వేయాలన్నా లేకపోతే ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా ఫారెస్ట్ మిటిగేషన్ మెజర్స్ కోసం డబ్బులు చెల్లించాలి. పన్నెండు కోట్ల రూపాయలు చెల్లించకపోవడంతో ఈ గిరిజనుల గ్రామాలకు రోడ్లు వేయలేని పరిస్థితి. ఈ పన్నెండు కోట్లు గత ఐదారు సంవత్సరాలుగా గవర్నమెంట్ చెల్లిస్తలేదు, ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తలేరు, గిరిజన గ్రామాలకు ఇవాళ రహదారి సౌకర్యం ఏర్పడతలేదు. అట్లాంటి పరిస్థితి ఇవాళ దాపురించింది. మొత్తంగా పా పల్లెల్లో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో పాలన పూర్తిగా పడకేసింది. ఎక్కడా ఒక్క రూపాయి పని కూడా జరిగే పరిస్థితి లేదు. బ్లీచింగ్ పౌడర్ కొనే పరిస్థితి లేదు. ఇవాళ స్వచ్ఛదనం పచ్చదనం అనే ఐదు రోజుల డ్రామా కార్యక్రమం మొదలుపెట్టినరు. స్వచ్ఛదనం పచ్చదనం కింద చెట్లు నాటే కార్యక్రమం ఉంది కదా, దానికి చెట్టు మొక్క నాటిన తర్వాత ట్రీ గార్డ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవు. ఒక్క రూపాయి చెల్లించలే. గతంలో ప్రభుత్వం పట్టణ ప్రగతి పల్లె ప్రగతి అని చెప్పినప్పుడు కార్యక్రమాలు ఇచ్చినప్పుడు కొంత మొత్తం విడుదల చేసేది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు, ఫ్రీగా చేయాలి. గ్రామాల్లో ఎంత పరిస్థితి ఎంత దారుణం అంటే ఇవాళ సర్పంచులు లేరు, సర్పంచుల పదవీ కాలం అయిపోయింది, వాళ్ళు పట్టించుకుంటలేరు.
కార్యదర్శులకు, పంచాయతీ కార్యదర్శులకు అప్పచెప్పారు. పంచాయతీ కార్యదర్శులు జేబుల నుంచి ఖర్చు పెట్టాలి. సరే, మీరు పర్మనెంట్ ఉద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళు జేబుల నుంచి ఖర్చు పెడతారు. కానీ అవుట్సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులకు ఏం చెప్తున్నారు? మీరు జేబుల నుంచి ఖర్చు పెట్టండి, తర్వాత ఇస్తామని చెప్తున్నారు. ఈ అవుట్సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులకు ఐదు నెలలుగా జీతాలు లేవు. జీతాలు లేని వ్యక్తులు ఎట్లా, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకురావాలి, ఎట్లా పల్లెల్లో పాలన నడవాలి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. పూర్తిగా పల్లెల్లో పాలన పడకేసింది. తొమ్మిది నెలలుగా తొమ్మిది రూపాయల పనులు కూడా జరగలేదు. ఎక్కడ లైట్లు పెట్టే పరిస్థితి లేదు, ఇంత బ్లీచింగ్ పౌడర్ చల్లే పరిస్థితి లేదు, ఎక్కడన్నా బురద ఉంటే అక్కడ కొంచెం మొరం వేసే పరిస్థితి లేదు. పూర్తిగా గాడి తప్పింది పల్లెల్లో వాతావరణం. నేను ఎనభై తొమ్మిదిలో మొదటిసారి మా తండ్రి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రాజకీయాలను దగ్గర నుంచి చూస్తున్నా, కానీ ఇంత దారుణమైన పరిస్థితి ఎన్నడూ కూడా లేదు. అసలు ఎటు పోయింది ఈ రాష్ట్రం, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేది మాకు ఇంకా అంతుబట్టని పరిస్థితి. ఇవాళ తొమ్మిది నెలల్లో గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి విడుదల చేయని మంత్రి గారు ఇవాళ కేంద్ర పథకాలు, ఉపాధి హామీ పథకం, హెల్త్ మిషన్ వంటి పథకాల నుంచి రెండు వేల ఒక వంద రూపాయలు, రెండు వేల ఒక వంద కోట్లు, two thousand one hundred crores దీన్ని డైవర్ట్ చేశారు. మార్చ్ ఏప్రిల్లో వచ్చిన నిధులు ఇవి. అట్లనే ఐదు వందల కోట్లు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదల చేశారు. ఆ పైసలు కూడా ఇవ్వలే. గ్రామ పంచాయతీలకు రాజ్యాంగబద్ధంగా వారికి సంక్రమించిన హక్కుల ద్వారా వారికి రావాల్సిన వాటా ఏదైతే కేంద్రం ఇస్తుందో దాన్ని కూడా చెల్లించే పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. అన్నిటికీ తరుణోపాయం ఏంటంటే రుణమా రుణమాఫీ తర్వాత మేము డబ్బులు ఇస్తామని. ఈ రుణమాఫీ ప్రహసనం ఎంత తొందరగా ముగిస్తే అంత అంత బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ పంద్రా ఆగస్టు నాటికి